శ్రీకాంత్ది బ్రహ్మానందము, రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాదేనా? రాజేంద్ర ప్రసాద్ కాదేమో, రవితేజ. రవితేజ. మా పిల్లలకు ఉంటుంది సంధ్యా సిస్టర్. యజ్ఞం సినిమా చెల్లి. మా ఫ్రెండ్ని నువ్వైనా బిర్యానీ చేసే పార్టీ ఫ్రెండ్ అని అడిగితే నాకు బిర్యానీ చేయడం రాదు ఫ్రెండ్ అని ఆన్సర్ చెప్పారు. ఆ ఒక్క మాటకి రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయా. అట నడుచుకుంటూ వెళ్ళిపోయా, తలకాయ తగిలించుకునేవు. యో చూసుకొని పోయి సారీ. యజ్ఞం కూడా super movie. Yes, I love Yagnam movie. వాళ్ళు పెద్ద పిల్లలు కదా రానే ఆరో ఇస్తారు. ఈ చిన్నపిల్లలు కూడా హోంవర్క్, అందరికీ హోంవర్క్ ఇవ్వాల్సిందే, తప్పదు. అరే తమ్ముడు పార్టీ పార్టీ కాదు 10K. అవును నీకు పార్టీ నేను ఇస్తా అన్నమా ఆట ఇస్తున్నా, ఈ లైవ్ సాక్షిగా చెప్తున్నా అంట. 10K కానీ అల్లంట ఆమెకి. ఇక్కడ కూడా బిర్యానీ వాసన వస్తుంది. రవితేజ శ్రీకాంత్ బ్రహ్మణ. అవును రవితేజ, నేను మర్చిపోయి రాజేంద్ర ప్రసాద్ చెప్పిన, మళ్ళీ రవితేజ నువ్వు పెట్టే ముక్క కాక యాడికి వస్తుంది, యాడి నుంచి వస్తుంది ముక్క తినేదానికి అంట. కామెడీ కామెడీ కామెడీగా ఉంటుంది. అవును కదా లక్ష్మి. గింగిరాలు గింగిరాలు. Okay bye, enjoy all live, bye all, enjoy live. చిట్టి గువ్వ చిట్టి గువ్వ ఏమిటన్నది. బంగారు కొండ మరుమల్లెదండ మనసైన అండ నువ్వేరా. అది బాలకిట్టిది నయనతారది కదా, లెజెండ్ మూవీ. గోపి నువ్వేమో మా ఊర్లో మేము ఎక్కడ ఎలా పార్టీ, మీ ఊర్లో మేము ఇక్కడ ఎలా పార్టీ చెప్పు అంట. సింహ మూవీ. అవును సింహ, లెజెండ్ కాదు. ఇంకేంటి లచ్చి, ఏం వంట? మామిడికాయ చట్నీ రసం అక్క, నా ఫేవరెట్ సాంగు. అవును లక్ష్మి అంటుంది రానక్క. పార్టీ ఇవ్వడానికి సంపాదన అంతా సున్నా కదా రాణి అక్క అంటున్నారు. ఛార్జింగ్ అయిపోతుంది ఎందుకంటావు?
పొద్దు మనకు.
లంగలున్నారు లంగలున్నారు. ఆ తమ్ముడు కాదు కాదు, నరసింహ మూవీ కదా. కాదు ఉత్త సింహానే. ఇద్దరం మామిడికాయ పచ్చడి చేసాం. అవును మేము ఇద్దరం పప్పు చేస్తాం, ఇద్దరం మామిడికాయ పచ్చడి చేస్తాం. ఏందో మరి.
ఆ పచ్చడి అన్నా పెట్టి పార్టీ ఇవ్వండి ఫ్రెండ్, మీకు పుణ్యం ఉంటుంది. కాదు సింహ మూవీ. అవును సింహ మూవీనే అది. నయనతార పాట అది. నయనతార బాలకిట్టి. నేను క్యాబేజ్ ఫ్రై రసం. నేను ఆ తాత అన్నం తింటా పొద్దున్నే రసం బల పెట్టినావమ్మా అన్నాడు మేలచ్చా. వచ్చేయండి ఫ్రెండ్, నారాయణపేట అడ్రస్ చెప్తా. అడ్రస్ పెట్టు, నువ్వు అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు. Okay okay friend, thank you అంట. ఏదో నిజంగానే పార్టీ ఇచ్చినట్టు thanks చెప్పడం. నారాయణపేట వెళ్దాం అని పరిగెడుతుంది. రానక్కో చిన్నగా పోక్కో, ఆయాసం వచ్చాది. రసం అంటే నేను వచ్చేస్తా, మా ఇంటికి రామే లచ్చా. బంగారు కొండ మరమల్ల దండ నా బతుకు బండ, ఇక్కడ ఉంది బాగా ఎండ. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. నవ్వుతుంది మే లచ్చి, మధ్యలో పూలు కనిపించడంలే. ఏమైందబ్బా ఈ లైవ్కి? నా ఫోన్ రింగ్ టోన్ అదే అంట. మే ఎన్ని రింగ్ టోన్లు పెడతావు మే నువ్వు? మా ఇంట్లో కూడా ఉంది మామిడికాయ పచ్చడి, కనిపిస్తున్నాయి. నైస్ సాంగ్ రే. నిజమైన ఫ్రెండ్ అంటే నువ్వే ఫ్రెండ్, కనీసం మాట వరుస కూడా పార్టీ ఇస్తాను. ఇక్కడ అక్కలంత పెద్ద అంట, ఇక్కడ అక్కలంతా పెద్ద అంట. ఇప్పుడు కనబడ.